మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో చూడండి. ఇరవై మూడవ అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, నీ బాలును శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన కొట్టిన యెడల వాడు చావకుండును. చూడండి, నీ బాలురను, నీ కుమార్తెను గాని కుమారుని గాని శిక్షించుట మానుకొనకము, బెత్తంతో కొట్టడం మానొద్దు అని చెప్తున్నాడు. సూటిగా బెత్తంతో కొట్టేది మానొద్దు, నువ్వు వాడాల, నీ బెత్తం అనేది పక్కా వాడాల. బెత్తం బాగా వాడితేనే ఏమొస్తుంది? ఫలితాలు బాగా వస్తాయి. నిజంగా ఇరవై మూడవ అధ్యాయము పదమూడవ వచనం. అంటే నీ కుమారుని ఏం చేయాలా, నీ కుమార్తెను ఏం చేయాలా? మరి సరిగ్గా పెరగాలంటే, వారు క్రమంగా నడుచుకోవాలంటే అందరి ఎడల ఏ విధంగా నడుచుకోవాలి, పెద్దలైన వారు ఉన్నప్పుడు పిల్లలు ఏ విధంగా ఉండాలి అంటే నువ్వు శిక్షించాలి. శిక్షిస్తేనే నీ కుమారుడికి ఏమొస్తుంది? ఆ నీ కుమారుడు తర్వాత ఒక బాధ్యతంగా బాధ్యతగా బ్రతుకుతాడు. ఓహో, నా నేను విలువలు కలిగిన వాడిని కాబట్టి నా విలువలని కాపాడుకోవాలి అని కొన్ని కోర్ వాల్యూస్ కలిగి జీవిస్తాడు అనమాట. పిల్లలకి ఇవి నేర్పించాలి, ఇవి నేర్పించాలి. సభ్యత, సంస్కారము, మాట తీరు, మాటలు, ఇవన్నీ నేర్పించాలి. అందుకని బడి బడికి వెళ్ళినప్పుడు కూడా విద్యార్థులకు టీచర్స్ అయిన వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? మీరు క్రమంగా నడుచుకోవాలి, మంచి దుస్తులు వేసుకోవాలి, ఇవి వీటన్నిటినీ చెప్తారు వాళ్ళు చెప్తారు. ఎందుకంటే బాగుండాలి, మీరు మంచి ఆలోచన కలిగి ఉండాలి. చెడ్డదాని యందు మీరు ఆసక్తి నిలపకూడదు, మంచి దాని మీద ఆసక్తి నిలపాలా అని టీచర్స్ అయిన వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళకు చదువు నేర్పిస్తారు. అంటే మనకి ఏమర్థమవుతుందంటే పిల్లలైన వారు సరిగ్గా పెరగాలంటే మనం వారిని ఏం చేయాలా? శిక్షించాలా, బెత్తం వాడాలా. ఇంకా మరి కింద చదవండి, ఇదే వాక్యం చదవండి. నీ బాలులను శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండను. బెత్తముతో వాని కొట్టిన యెడల, ఒకవేళ బెత్తముతో వాని కొట్టిన యెడల, బెత్తముతో ఒకవేళ వాని కొట్టిన యెడల నీవేం చేస్తావు తెలుసా? నీవు నీకు ఆనందమే కాదు, వాని యొక్క ఆత్మ రక్షించిన వాడు నువ్వు.
పాతాళము
చూడండి, నీవు బెత్తముతో కొట్టడం వల్ల నీకు ఆనందం వస్తుంది, వన్ పాయింట్.
పాతాళము పోకుండా
సెకండ్ పాయింట్ అంటే తెలుసా? వాని యొక్క ఆత్మ రక్షింపబడుతుంది.
ఆత్మను తప్పించ
ఆ ఇటు చూడు, పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు.
తప్పించ బాబా
చూడండి, బెత్తముతో కొడితేనే ఏమొస్తుంది? ఆత్మ రక్షింపబడుతుంది.
ఆత్మరక్ష.
ఎవరిని? పిల్లలైన వారిని. నువ్వు పెద్ద పెద్దలను కొడితే వాళ్ళు నిన్నే కొడతారు మళ్ళీ. ఎప్పుడు చిన్నగా ఉన్నప్పుడే వారిని క్రమశిక్షణగా పెంచాలి.
చిన్నప్పుడే క్రమశిక్షణగా పెంచాలి. అంటే నీవు చేసే శిక్ష, నీవు కొట్టే దెబ్బలు వాడిని ఏం చేస్తాయి? మంచి మార్గంలో నడిపిస్తాయి. ఎలాంటి మార్గాలు? జీవ మార్గములు. జీవ మార్గములు. ఈ పాతాళం పోకుండా వాని ఆత్మ రక్షించిన వాడు అంటే వాడు ఎక్కడున్నట్టు? జీవ మార్గంలో నడిచినట్టు. అంటే నీ కుమారుడు కానీ నీ కుమార్తె కానీ వీరిని శిక్షించడం వల్ల వారి యొక్క ఆత్మ రక్షింపబడుతుంది, వారు జీవ మార్గాల్లో నడుచుకుంటారు, వారి ఆత్ వారి యొక్క ఆత్మ రక్షింపబడుతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళు పెద్దగవుతారు, మన స్థితికి వస్తారు. మన స్థితికి వచ్చిన తర్వాత వాళ్ళు తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళకు పెళ్ళి, భార్యలు, పిల్లలు పుడతారు. అప్పుడు వాళ్ళు ఎలా పెంచుతారు వారి కుమారులు? అప్పుడు కూడా వాళ్ళు కూడా చాలా జాగ్రత్త పెంచుతారు. ఇప్పుడు నీ కుమారులు కానీ నీ కుమార్తెలు కానీ సరైన విధానంలో పెంచినప్పుడు వారు కూడా నన్ను ఈ విధంగా నా మా నాన్న పెంచాడు కాబట్టి నేను నా కుమారులను అలాగే పెంచాలనుకుంటాడు. నీవే అడ్డదిడ్డంగా తాగి తందనాలాడి ఏమాత్రం మాదిరికరంగా లేకుండా, ఏమాత్రము పిల్లలు ఎదుటే సిగరెట్లు తాక్కుంటా, పిల్లలు ఎదుటే తాగుబోతులుగా ఉండి, పిల్లలు ఎదురుటే అంత వ్యసనాక్రాంతులుగా ఉంటే మనం మరి వారికి ఏం నేర్పించినట్టు? ఇప్పుడు ఇంట్లోనే ఉంటాడు, తండ్రి సిగరెట్ తాగుతూ ఉంటాడు, కుమారుడు చూస్తాడు, ఇప్పుడు ఏం నేర్పించినట్టు?
ఇక్కడ
నువ్వు కూడా రేపు అలాగే ఆ నేను కూడా అంట్లు తోమాలి కదా నేర్చుకుంటుంది. అంటే మంచి విషయాలు మనము చూపించినప్పుడు వాళ్ళ అమ్మ చూపించడం వల్లే కదా ఈమెం చేసేది, కసునుగేది కానీ అంట్లు తోమేది కానీ నేర్చుకునేది చూపించడం వల్లనే కదా, అంటే చేయడం వల్లనే కదా. అంటే మంచి పనులు మనం చేయడం వలన మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. మనమే దారుణంగా ఉంటే, మరణ మనమే ఆ వ్యసనంగా ఉంటే వాళ్ళకి మన నుంచి వాళ్ళు ఏం నేర్చుకుంటారు? అసభ్యకరమైనటువంటి నేర్చుకుంటారు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు తర్వాత కదా. అంటే తల్లిదండ్రులైన వారు పిల్లల్ని ఏ విధంగా పెంచాలంటే క్రమంగా పెంచాలి, క్రమంగా పెంచాలి. క్రమంగా పెంచడం వలన వారి వలన నీకేం కలుగుతుంది? ఆనందం కలుగుతుంది. క్రమంగా పెంచకపోవడం వలన నీకేం కలుగుతుంది? దుఃఖం కలుగుతుంది.
ఇక్కడ చూడండి, మరి పదవ అధ్యాయం చూడండి, పదవ అధ్యాయం ఒకటో వచనం. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. చూడండి, జ్ఞానము ఒకవేళ జ్ఞానము గల వాని కనిన వలన వాని వలన సంతోషం కలుగును. ఇప్పుడు జ్ఞానం గలవాడు ఏం చేస్తాడు? నా తండ్రిని సంతోషపరచాలి కదా అని ఏం చేస్తాడు? తన తండ్రి సంతోషపరుస్తాడంట. బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించును. చూడండి, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి ఏం చేస్తాడంట? దుఃఖము, శోక సంద్రంలోకి నెట్టేస్తాడు కుటుంబాన్ని.
దుఃఖం.
బుద్ధిహీనుడు, బుద్ధి లేనివాడు అలా ఉండడం వలన, బుద్ధిహీనంగా బ్రతకడం వలన తన కుటుంబాన్ని, తన కుటుంబంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిని, తన తల్లికి ఏం చేస్తాడంట? దుఃఖాన్ని మిగులుస్తాడు. ఒక బుద్ధిహీనమైనటువంటి కుమారుడు కనిన వానికి అంత దుఃఖం ఉంటుంది. కాబట్టి అంత బుద్ధిహీనంగా మారడానికి గల కారణం ఎవరు ఇంతకి?
తల్లిదండ్రులు.
తల్లే, తండ్రే. నేను చెప్తా పక్కా. ఈ కుమారుడు ఇంత ఏజ్ అయిన తర్వాత తాగుతూ తందనాలు ఆడుతున్నాడంటే నిన్ను నీ వాణిగా తనాల్సింది ఫస్ట్ నిన్ను తన్నల్లా అంటున్నానైతే. సరైన క్రమంలో వాడిని మాత్రం పెంచింటే వాడు ఎంత గొప్పగా బ్రతుకుతుండే కదా. సరిగ్గా పెంచలేదే కదా, పెంచలేకపోవటమే కదా, శిక్షించకపోవటమే కదా కారణం. ఒకవేళ శిక్షించింటే వాడు మారుతుండేమో. ఓహో, నేను సరిగ్గా నడుచుకోలేదు, నన్ను తిడుతున్నారు, ఇంట్లో నాకు అన్నం పెట్టలేదు, ఇవన్నీ జరిగినప్పుడు వాడు ఆలోచించుండేమో, నేను మనసంగా నడుచుకోవాలా, అన్న మంచి ప్రవర్తన కలిగి ఉండాలా అని ఆలోచిస్తాడు కదా. వాడిని శిక్షించకుండా, వానికి బుద్ధి చెప్పకుండా గాలికి వదిలేసినట్లు వదిలేస్తే వాడు ఏమైపోతాడు? ఎలాంటి అలవాట్లు నేర్చుకుంటాడు? కుమారులైన వారు సరిగ్గా పెరగాలంటే తల్లిదండ్రులైన వారి చేతిలోనే వారి భవిష్యత్తు ఉంది. కుమారులైన వారు సరిగ్గా పెరగాలన్నా వారి భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే మొదటగా తల్లిదండ్రులైన వారి చేతిలోనే ఉంది. కుమారుల యొక్క కుమార్తెల యొక్క భవిష్యత్తు ఎవరి చేతిలో ఉందంటే తల్లిదండ్రుల చేతిలో ఉంది. తల్లిదండ్రుల చేతిలో ఉంది కాబట్టే ఆనాడు సమూయేలు అనే ప్రవక్త ఎంత గొప్పగా బ్రతికాడా. దేవుని సన్నిధిలో చాలా గొప్పగా బ్రతికిన వ్యక్తిగా సమూయేలు కనపడతాడు. దేవుడు ఈ బాలునితో మాట్లాడడానికి వచ్చాడంట. ఆ కాలములో యెహోవా దర్శనము అరుదంట. అలాంటి కాలములోన ఒక చిన్న బాలునికి దర్శనం వలన దేవుడు మాట్లాడాడంటే ఎంత గొప్పగా బ్రతికింటాడు. అంత చిన్న వయసులో ఎంత గొప్ప మనసు ఉంటుంది కదా. అంత చిన్న వయసులో ఎంత గొప్ప మనసు ఉంటుంది, ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉంటాడు ఆ సమయంలోని ప్రవక్త. ఇప్పుడు అలాంటి చిన్న వయసులో దేవుని కొరకు బ్రతికాడు. అలాంటి చిన్న వయసులో దేవుని యొక్క దర్శనం వలన దేవునితో మాట్లాడాడు అని మనం మాట్లాడుకుంటున్నామంటే ఆ వ్యక్తి ఎంత మంచి మనసు కలిగి ఉంటాడు, ఎంత మంచి ఆలోచనలు కలిగి ఉంటాడు కదా. ఇప్పుడు చిన్న కుమారులుగానే ఉంటారు కానీ వాటి నోటి నిండా బూతులే ఉంటాయి కదా, ఉంటాయి.
చ- చాలా మంది పిల్లల్ని బాగా గమనించండి. మరి చిన్న వయసులోనే చాలా చెడ్డ మాటలు పలికే పిల్లలు ఉన్నారంటే లెక్కేసుకో. అంతెందుకు, వీళ్ళు మరి స్నేహితులతో కాదు, ఇంట్లోనే వీరి తల్లిదండ్రుల ముందరే పెద్ద మాట్లాడుతుంటారు. ఆ మా కుమారుడు బాగా తిట్టాడు చూడడానికి అని వాళ్ళు కూడా ఉండరు, తల్లిదండ్రులు కూడా ఉండరు. అంటే ఆ తల్లిదండ్రులు లేని వారు చాలా బుద్ధిహీనులు, మూర్ఖులు అని అర్థం. కుమారుడు చెడిపోతుంటే వాడి నోటి నుంచి అసభ్యకరమైనటువంటి మాటలు వస్తుంటే వాడిని ఏమాత్రం పట్టించుకోకుండా, వాడిని ఏమాత్రం శిక్షించకుండా, ఓహో నువ్వు ఈ విధంగానే బాగా పలుకుతున్నావు సంతోషిస్తారు. అది సంతోషమా? రేపొద్దున నీకు అది పెద్ద దుఃఖం, అది తెలుసా కదా.